Shalom, good morning. చరిత్ర లేని సనాతనం అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్టు. చరిత్ర లేని సనాతనం. చరిత్ర లేని సనాతనం అనే చెప్పే కంటే చరిత్ర తెలియని సనాతనం అంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. సనాతనం అంటే పూర్వం అని అర్థం. కానీ చరిత్రను మనం చూసినట్లయితే దేన్ని సనాతనం అని పిలుస్తున్నారో, భావిస్తున్నారో, లేక తలస్తున్నారో అది సనాతనంలో లేదు. అదే చరిత్రకు ప్రారంభమై ఉండాలి. కానీ దానికి చరిత్ర అంటే ఏంటో కూడా తెలియదు. చరిత్ర అనే సబ్జెక్ట్ కూడా ఒకటి ఉందని తెలియదు. పని పాట లేని కొందరు కాలక్షేపం కొరకు కొన్ని కావ్య గ్రంథాలను క్రీస్తు శకం 700 సంవత్సరం నుండి 1200 సంవత్సరాల మధ్య కాలంలో దేవతల భాష అంటూ సాంస్క్రిట్ని తెచ్చి వేరే దేశం నుంచి, బైజంటైన్ నుంచి ఈ భాషను తీసుకుని వచ్చారు. ఇది ఎవరికి తెలియదు కనుక ఇది దేవతలు మాట్లాడుకునే, స్వర్గంలో దేవతలు మాట్లాడుకునే భాష అని నమ్మబలికారు. కానీ కాలం జరిగే కొద్దీ వాటి ఒరిజినల్ స్క్రిప్చర్స్ని చరిత్ర అడుగుతుంది, ప్రశ్నిస్తుంది. మీ ఒరిజినల్ స్క్రిప్చర్స్ ఏయి, మీ రచనలు ఏయి ఒరిజినల్స్ అని అడుగుతుంటే ముఖం తెల్లబోయింది. తెల్ల ముఖంతో సనాతనం చూడవలసి వస్తుంది. సనాతనం ఒక కల్పితం అని ప్రపంచం మొత్తానికి అర్థమైపోయింది. కనుక సనాతనం అని పేరు వింటేనే ప్రజలు ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సనాతనానికి ఒరిజినల్ స్క్రిప్చర్స్ లేవు కనుక ఇదంతా మోడర్న్ బుక్స్ అనమాట, ఇవన్నీ మోడర్న్ లాంగ్వేజెస్ కనుక స్క్రిప్చర్స్, మోడర్న్ స్క్రిప్చర్స్ ఇవన్నీ.
అందుకే ఈ సాంస్క్రిట్ కంటే కూడా అతి పురాతనమైన హీబ్రూ గ్రంథాలు మన మధ్య ఉన్నాయి. అది యూదుల యొక్క మత గ్రంథాలు చాలా ఉన్నాయి. కనుక కాలం తెలియని, కాలం లేని వాటిని సనాతనం అని చెప్పుకు రావటం అనేది హాస్యాస్పదము అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.